2019 సంవత్సరంలో పేర్ల పార్థసారథిరెడ్డి అనే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పేర్ల పార్థసారథిరెడ్డి కబంధ హస్తముల నుంచి మమ్మల్ని విడిపించాలని కోరుతున్నాము. 2019 సంవత్సరంలో చిన్నతోట కృపారావు అనే అతని ఇల్లు, ఒక 49 సెంట్లు స్థలము రెండు కలిసి పార్థసారథిరెడ్డి గారి పేరు మీద కృపారావు తన అవసరం నిమిత్తము రిజిస్ట్రేషన్ చేయించాడు. దాన్ని తిరిగి మళ్ళీ తనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేపిస్తా అని చెప్పి కృపారావుతో రాపించుకొని, మళ్ళీ తర్వాత కృపారావుకు తనకు ఇద్దరు భార్యలుగా ఉంటే మొదటి భార్య చనిపోయింది, రెండో భార్యకు ఒక కొడుకు పుట్టాడు. మొదటి భార్య పిల్లలు కృపారావును ఆ ఆస్తి మాకు రాపియండి అని చెప్పి ఒత్తిడి చేస్తే, ఈ కృపారావు అనే అతను పేర్ల పార్థసారథిరెడ్డి దగ్గరికి పోయి, నా మొదటి భార్య పిల్లలు అది ఆస్తి రాపిమని చెప్తున్నారు, ఎట్లా చేస్తాం పార్థ అంటే, నా పేరు మీద రాపిపో, నీకు మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు రిజిస్ట్రేషన్ చేపిస్తా, నీకు రిటర్న్ రాయిస్తానని చెప్పి అతనికి మాటలు చెప్తే అతని మాటలకు ఇతని పోయి రిజిస్ట్రేషన్ చేయించాడు. తర్వాత తన అవసరం కోసం మళ్ళీ నాది నాకు ఇయ్యి అని చెప్తే, నువ్వు ఎవరికైనా అమ్ముకోపో, నేను వచ్చి రిజిస్ట్రేషన్ చేపిస్తానని చెప్పి అతను కృపారావుకు ఇండ్లు డాక్యుమెంట్లు, స్థలము డాక్యుమెంట్లు కృపారావుకి ఇచ్చి నువ్వు ఎవరికైనా అమ్ముకోపండి అని చెప్పి ఇచ్చాడు. ఆ కృపారావు నేను అమ్ముకున్న తర్వాత నన్ను ఇబ్బంది పెట్టావు పాడతా అంటే, కాదు పుట్టింది పాపిరెడ్డికి పుట్టాను, నాకెందుకు మీకు అని చెప్పి అతనికి చెప్పాడు. తర్వాత నోటి మాట కాదు, నాకు ఏదన్నా ఒకటి రాపిండి అని చెప్తే, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఓసీ సంక్షేమ సంఘ సమాఖ్య ఐకాస అనే లెటర్ ప్యాడ్ మీద ఆయన లెటర్ ప్యాడ్ మీద కృపారావు ఆస్తి కృపారావుకి రాపిస్తున్నాను, కృపారావు ఎవరికి చెప్పిన ఎవరికి అమ్ముకుని నేను అభ్యంతరం చెప్పకుండా రిజిస్ట్రేషన్ చేయిస్తాను అని రాసి సర్వే నెంబర్లు విస్తీర్ణం అన్నీ రాసి దాని మీద సంతకం పెట్టి ఒరిజినల్ దస్తావేజులు ప్లస్ ఈ రాసి ఇచ్చిన ఓసీ సంఘం లెటర్ ప్యాడ్ ఇచ్చి అతనికి ఇచ్చి పంపించాడు. ఆ కృపారావు మా దగ్గరికి వచ్చి, నా రెండవ భార్యకు టీచర్ పోస్టుకు డబ్బులు కావాలి నాయన, ఈ ఊర్లో ఎవరు ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు నాయన అని చెప్పి మా దగ్గరకు వచ్చి ప్రాధేయపడగా, మేము మా అల్లుడు గారైన వాళ్ళ అమ్మగారితో మాట్లాడి, ఇట్లా రోడ్లో ఇట్లా ఇల్లు స్థలము ఉండదక్క, అది ఇట్లా అమ్ముతామని వచ్చినారు, మీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయంటే ఆమె 28 లక్షల డబ్బులు కృపారావుకి ఇచ్చి ఒక అగ్రిమెంట్ కూడా రాయించుకునేది. ఇది ఆమె రాపించుకున్న అగ్రిమెంటు. అగ్రిమెంట్ రాపించుకున్నప్పుడు అగ్రిమెంట్లో ఇల్లు స్థలము అమ్మినట్టు కృపారావు రాపించాడు. తర్వాత ఆ ఇంటి బీగాలు అన్నీ మాకు <clears throat> Parthasarathy గారే వాళ్ళ అసిస్టెంట్ శివ అనే అతనితో బీగాలు ఇచ్చి పంపించాడు. ఆ పాత ఇంటిని మేము తీసుకొని ఆ ఇంటిని అంతా రిపేర్ చేయించుకొని, ఆ ఇంటిలోకి నీళ్ళు అందొస్తుంటే ట్రాక్టర్లు కొక్కిలేండి పెట్టి అవన్నీ బూడిపించుకొని, తర్వాత చుట్టూ పారు కూడా కాంపౌండ్ కట్టించుకొని, దానిపైన ఈ మాదిరి మేము ఆ ఇండ్లునంతా తయారు చేసుకున్నాము. తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ ఫ్లోర్ కూడా మేమే మా సొంత డబ్బులతో రెండో ఫ్లోర్ కూడా ఇల్లు కట్టుకున్నాము. 2019 సంవత్సరం నుంచి ఇంతవరకు కూడా ఆ ఇంట్లోనే మేము ఉండాము. అప్పుడు ఆ కృపారావు పార్థసారథి ఇద్దరు కలిసి నాకు రిజిస్ట్రేషన్ చేయించకుండా మోసం చేశారు. అప్పుడు నేను మొబైల్ కోర్టులకి కడప కోర్టులో వేశాను. అప్పుడు కోర్టు వారు కృపారావుకు పార్థసారథికి నోటీసులు పంపించారు. పంపించిన తర్వాత వాళ్ళు కోర్టుకు హాజరయ్యి అప్పుడు పేర్ల పార్థసారథి గారిని కృపారావును మమ్మల్ని అందరినీ హాల్లోకి పిలిచి కోర్టు హాల్లోకి పేర్ల పార్థసారథి మీరేనా అని అడిగితే అవును నేనే అన్నాను. కాదయ్యా, కృపారావు ఆస్తి కృపారావుకు రాపిచ్చావు, అతను భూషణం అని అతనికి అమ్ముకున్నాడు, మీరు రిజిస్ట్రేషన్ చేపిస్తామని మాట ఇచ్చినారు కదా, అతనికి రిజిస్ట్రేషన్ చేపియాలి కదా అని చెప్తే నేను రిజిస్ట్రేషన్ చేపిస్తానని అమ్మలేదు, కృపారావు బ్యాంకులో లోన్ ఇప్పిస్తా అని చెప్తే నేను నమ్మి అతనికి దస్తవీధులు ఇచ్చాను, ఇప్పుడు మీరు నోటీసు పంపించినాక నాకు తెలిసింది అని చెప్పి పార్థసారథి గారు కోర్టులో చెప్పారు. అప్పుడు పార్థసారథి గారితో మీరు నిజాయితీపరుడుగా ఉన్నారు, అయితే మరి కృపారావుకు రాసి ఇచ్చినావు కదా, ఈ ఇండ్లు ఎవరికైనా అమ్ముకోపో నేను రిజిస్ట్రేషన్ చేపిస్తా అని చెప్పి రాసి ఇచ్చినావు కదా, ఇది నువ్వే కదా రాసి ఇచ్చిందని చెప్పి కోర్టు వారు ఇస్తే ఈ సంతకం నాది కాదని చెప్పి ఆడ బుకాయించాడు. తర్వాత సరే అటైతే అని చెప్పి మళ్ళా కృపారావుకు మేము డబ్బులు ఇచ్చిన దాంట్లో పేర్ల పార్థసారథి ఇక్కడ సంతకం కూడా పెట్టాడు. ఆయన కాక మళ్ళీ వచ్చేసి సుధాకరు, షాలిం ఖాను, తులసాకు రాము వీళ్ళందరూ కూడా సంతకాలు పెట్టారు. మేము కృపారావుకు డబ్బులు ఇచ్చిన దాంట్లో స్వయాన పార్థసారథి రాసి సంతకం పెట్టాడు. ఇప్పుడు ఆ కోర్టు వారు అడిగినప్పుడు అది నాకు బ్యాంకులో లోన్ ఇప్పిస్తామని చెప్తే మేము నమ్మి కృపారావుకి ఇచ్చినాను అని అబద్ధం చెప్తే అప్పుడు కృపారావు మీద కేసు పెట్టని చెప్పి కోర్టు వారు జడ్జి గారు అంటే కృపారావు మీదనే కాదు నా ఇంటి జోలికి వచ్చిన భూషణం పైన కూడా కేసు పెడతా అని చెప్పినాడు. అప్పుడు నీ నిజాయితీ నిరూపించుకోయా అని జడ్జి గారు చెప్తే అప్పుడు సర్లే సార్ అన్నాడు. మరి డబ్బులు ఇచ్చిందంటే కూడా నువ్వు సాక్షి సంతకం పెట్టినావు కదంటే అవును సార్ పెట్టినా సార్ అన్నాడు. రొంతన్నా బుద్ధి ఉండాలి, ఒక లాయరు అంటున్నావు, పొలిటికల్ ఒక లీడరు అంటున్నావు, ఒక నెల టైం ఇస్తాను మీరు అతనికి రిజిస్ట్రేషన్ చేపిండి అని చెప్పి 2019 మార్చి 18వ తేదీకి వాయిదా వేశాడు. రిజిస్ట్రేషన్ చేపిస్తామని ఒప్పుకొని బయటకు వచ్చినారు. 2018 మార్చి రాకముందే 17 రాత్రికి కృపారావు చనిపోయినాడని మాకు వార్త తెలిసింది. ఒక రోజు ముందు తెల్లవారితే మాకు రిజిస్ట్రేషన్ చేపిస్తామని ఒప్పుకొని వచ్చినారు. రాత్రికే కృపారావు చనిపోతాడు. మళ్ళీ తిరిగి మేము కృపారావు కోర్టు కాటికి పోతే కృపారావు చనిపోయాడని వాళ్ళ తరపున లాయర్ ఒక కాగితం తీసుకొచ్చి పెట్టాడు. మళ్ళీ పార్థసారథి గారు హైదరాబాద్ హాస్పిటల్ అడ్మిట్ అయినారని ఒక కాగితం తీసుకొచ్చి పెట్టారు. అది ఇంకా ఆ రోజుతో మళ్ళీ ఒక నెలకు వాయిదా పడింది. తర్వాత మాకైతే అనుమానం ఉంది సార్, తెల్లవారితే రిజిస్ట్రేషన్ చేపించాలి కదా, రాత్రికి ఎట్లా చనిపోతాడు? బాగా ఆరోగ్యంగా హెల్తీగా ఉండేవాడు ఆయన. తెల్లవారితేనే రాత్రి 11కు అట్లా చనిపోయాడని వార్త వచ్చింది. తెల్లవారితే కోర్టుకు వచ్చి మాకు రిజిస్ట్రేషన్ చేపిస్తానని కూడా ఒప్పుకున్నారు. కానీ కోర్టుకు రాకుండానే చనిపోయినాడు ఆయన. మాకైతే అనుమానంగానే ఉంది సార్.
వాళ్ళ కూతురు కూడా చెప్పింది, కృపారావు కూతురు కూడా, నాకైతే అనుమానంగా ఉందినా, కానీ నేను అవన్నీ అది పోస్ట్ మార్టం అవన్నీ చెప్పాలంటే పార్థ నా వెనకమ్మడుతున్నాడు, నేను ఆయన ముందర ఏం మాట్లాడలేక గమ్మున అయిపోయినా, నాకైతే అనుమానంగా ఉంది అని కృపారావు కూతురు లలిత కుమారి అనే టైం కూడా నాతో చెప్పింది ఆ మాట. మాకైతే అనుమానంగా ఉంది, పార్థ మా నాయన రెండో భార్య కలిసి ఏదో చేసినారని కూడా మాకు అనుమానంగా ఉందని కూడా చెప్పింది వాళ్ళ కూతురు కూడా. నేను వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటిలో నుంచి దస్తవీజులు దొంగగా తీసుకొని వచ్చినట్లు నా పైన వేముల పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు పేర్ల పార్థసారథి గారు. అప్పుడు ఎస్ఐ గారు సంజీవ్ రెడ్డి గారు అని ఉన్నారు. ఆయన నన్ను పిల్లంపి అడిగారు, ఏమయ్యా పార్థసారథి ఇంటికి పోయి నువ్వు దొంగగా దస్తవీజులు తీసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో చేరుకొని నాది ఇంట్లో అని బెదిరిస్తున్నావంట కదా అని చెప్పి ఆ సంజీవ్ రెడ్డి గారు ఎస్ఐ గారు పిల్లంపి అడిగితే, అప్పుడు నేను చెప్పకముందే అక్కడ ఉన్న కానిస్టేబుల్ సార్ అటు చూడు కదా సార్ అని చెప్తే, అప్పుడు ఆ ఎస్ఐ గారు ఈయన రాజకీయంగా పొలిటికల్ లీడర్ అంట, మళ్ళీ ఒక లాయర్ అంట అని చెప్పి నా ముందునే ఆయన కాగితం చించేసి నువ్వు పోమ్మని పంపించేశాడు. ఆ తర్వాత మళ్ళా మేముండే ఇంట్లో వాళ్ళమ్మ అక్కడ ఉన్నట్లు, నేను వాళ్ళ ఇంటి జీతగానే అయినట్లు, నెలకింత నాకు జీతం ఇస్తూ వాళ్ళమ్మ బాగోగులు చూసుకుంటున్నట్లు ఈ మాదిరి నా మళ్ళా కోర్టులో కేసు వేసినాడు. నేను వాళ్ళమ్మని బయటికి తరిమి ఆ ఇల్లు నేను స్వాధీనపరుచుకొని, నేను ఏమన్నట్టు ఎస్సీ వాని మీ మీదనే కేసు పెడతాను, నన్నే బెదిరిస్తున్నాడని పులివెందుల కోర్టులో కూడా కేసు వేశాడు. ఇట్లా ఈ మాదిరి ఆయన మమ్మల్ని అన్ని విధాలు ఇబ్బంది పెడతా ఉన్నాడు. నేను దీని విషయము నా నారా లోకేష్ గారి దృష్టికి తీసుకుపోయాను, మన సవితమ్మ ఇన్ఛార్జ్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోయాను, పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసుల దగ్గరికి తీసుకుపోయాను, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారి దృష్టికి తీసుకుపోయాను, పవన్ కళ్యాణ్ ఆఫీసుకి కూడా తీసుకుపోయాను. కానీ ఎవరు దీనిపైన మాకు న్యాయం జరిగేటట్లు ఎవరు చేయడం లేదు. మీ ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సార్కి తెలియపరిచి, తర్వాత పవన్ కళ్యాణ్ సార్ గారికి కానీ నారా లోకేష్ గారికి కానీ మీ ప్రెస్ మీట్ ద్వారా మాకు తెలియపరిచి మాకు న్యాయం చేస్తారని మేము మిమ్మల్ని అందరినీ మీ ప్రెస్ ద్వారా మేము కోరుతున్నాము. తర్వాత ఈ మధ్య పులివెందుల జెడ్పీ ఎన్నిక జరిగినప్పుడు అక్కడ వేల్పుల రామని అతన్ని అటాక్ చేశారు పేర్ల పార్థసారథి వాళ్ళ బంధువులు. అక్కడ తర్వాత అది జరిగిన తర్వాత ఇప్పుడు నన్ను బెదిరిస్తున్నారు, నెక్స్ట్ టార్గెట్ నువ్వే, నిన్ను చంపుతారు, నిన్ను చంపి నీ ఇల్లుని ఎంత స్వాధీనపరుచుకుంటామని చెప్పి జనాలంతా నన్ను ఈ మాదిరి అంటున్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండు లేకపోతే నేను చంపుతానని చెప్తున్నారు. మా కుటుంబానికి, నా కూతురుకు, నా అల్లునికి, మా భార్యకు ఏదైనా జరిగితే ప్రాణహాని, వారి ద్వారానే నాకు ప్రాణహాని ఉంది. మాకు ఈ ఆస్తిని మాకు ఇప్పించి మాకు న్యాయం చేయాలని మీ ద్వారా కోరుతున్నాము. రెండవది, నాకు 10 ఎకరాలు పొలం ఉంటే నాకు కొడుకులు లేరు, ఒకే ఒక కూతురు. ఆమెకు ఇంకా భూమి చేసుకోలేదనే ఉద్దేశంతో ఆ భూమి అమ్మి ఈ ఇంటికి ఆ స్థలానికి డబ్బులు కట్టాను, 67 లక్షల రూపాయలు డబ్బు కట్టాను. తర్వాత ఆ ఇల్లు రిపేర్ చేసుకున్న దానికి 18 లక్షలు మళ్ళీ ఖర్చు పెట్టి చేశాను, దాదాపు 80 లక్షల పైన దానికి ఖర్చు పెట్టి చేశాను. ఇప్పుడు వానంతకు వాడే ఖాళీ చేసిపోతాడని పేర్ల పార్థసారథి గారు అందరితో చెప్తున్నాడు. చేయకపోతే వాడిని డోజర్లు పెట్టి దొబ్బిస్తామని కూడా అంటున్నారు. ఆయన నుండి మాకు ప్రాణహాని ఉంది. ఖచ్చితంగా మీరు మీ ద్వారా మాకు ఏదైనా ప్రొటెక్షన్ ఏర్పాటు చేసి మమ్మల్ని వారి బారి నుండి రక్షించాలని కోరుతున్నాము.
ఇన్ని రోజుల నుంచి ఒక విధంగా ఇబ్బంది పెట్టినా కానీ ఇప్పుడు మొన్న జెడ్పీ ఎలక్షన్లు జరిగినప్పటి నుంచి మాకు ప్రెజర్ ఎక్కువైందండి. ప్రెజర్ ఎక్కువయ్యి లేనిపోని ఇబ్బందులకు మమ్మల్ని చాలా ఇదిగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఆ వేల్పుల రాము గారికి జరిగినప్పటి నుంచి నెక్స్ట్ మీ డాడీనే ఏమన్నా ఇబ్బంది అయిపోయినా కానీ మీ డాడీని ఏదో ఒకటి చేసేస్తారు, మీరు తొందరగా ఏదో ఒకటి చూసుకోండి అని ప్రజలు చెప్పడము, తర్వాత వాళ్ళు వచ్చి మీ అంతట మీరే ఇల్లు ఖాళీ చేస్తారా లేదంటే మేమేదో చూపిమంటారా అని చెప్పేసి వాళ్ళ మనుషులు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి ఇబ్బంది పెట్టడము, ఇంటి దగ్గరకు వచ్చి ఫ్లెక్సీలు పెడతాము, మీది కాదు ఇల్లు ఇది, మీరు బయటికి పోండి అని నానా మాటలు మాట్లాడడము, ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారండి. ఈ ఒక్క విషయం అయ్యి మాకు సార్ గారు, చంద్రబాబు సార్ గారు కానీ లోకేష్ సార్ గారు కానీ ఏదో ఒకటి న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం సార్. మేము కూడా టీడీపీనే అండి. మేము పార్టీ పెట్టినప్పటి నుంచి మా డాడీ టీడీపీలోనే ఉన్నాడండి.
2083వ సంవత్సరం నుంచి పార్టీ పుట్టినప్పటి నుంచి నేను
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.